నమస్తే, బాగున్నారా? శానిటేషన్ ఏంటి ఇంకా బాగా మెరుగుపడాలి. మీరు సారీ, ఇది బేగంపేట మా నాన్న ఉన్నారు, వచ్చి చూడండి ఇది ఏంటిదో. చాలా గార్బేజ్ బాగా పేరుకుపోయింది. ఎవరు చూస్తారు? మీరేగా చేస్తుంటే ఎందుకు ఉంటుందండి? మీరు కూడా, మీరు పెద్ద ఆఫీసర్, మీరు పద్ధతిగా మాట్లాడు. ఇప్పుడు చేస్తుంటే ఎందుకు ఉంటుంది? మేము ఎందుకు చెప్తాం? డాక్టర్ గారు, ఒకటి మీరున్నా నేనున్నా ఉన్నాం మనం, కానీ what is the ultimate result? మేం ప్రాబ్లం ఏంటంటే you are there for see to see all these works కదా. మనం రెగ్యులర్ ప్రాసెస్ జరగాలి కదా ఊళ్ళో. మీరు అతను ఎవరు, సాయి సాయినా? వాళ్ళు వచ్చి ఇక్కడ కలం అమ్మ, ఈ బస్తీ పేరేంటి? తాతాచారి నగర్ అంటండి. అది చూసి కొంచెం ఇమీడియట్ చేయించండి. అది మళ్ళీ మీరు చేయించి నాకు ఫోన్ చేయండి ఈ నెంబర్కి. మంచిదండి. ఓకే, కరెక్టే. కానీ సివరేజ్ వాళ్ళ
అదే అదే
ఉమ్,
ప్రకాష్ నగర్ ప్రకాష్ నగర్ మరి ప్రకాష్ నగర్.
ఎవరికి చెప్పను నేను?
ప్రశ్న గారు అన్న ఏమంటారు? మయూరిమా.
మన వాటర్ అదే మన వినోద్, నేను మాట్లాడతాను. కొంచెం శానిటరీను ఇది ఎంటమాలజీ కొంచెం సీరియస్గా ఇచ్చేయండి కమిషనర్ గారు. ఎందుకంటే వర్షాకాలంలోనే కొంచెం మనం ఎక్కువ ప్రికాషన్ తీసుకుంటే, ఇప్పుడు అందులో జ్వరాలు ఎక్కువ ఇది ఉన్నాయి. నిన్న కూడా మన చౌహాన్ గారు చెప్తున్నాడు, ఎంటమాలజీ చాలా కంప్లైంట్స్ ఉన్నాయండి, ఏం చేయాలో అర్థం కావట్లా అంటున్నాడు. అదే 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 అపార్ట్మెంట్ వాళ్ళు రాదు, మనం ఏం చేస్తాం. కానీ మన కనీసం మెయిన్ రోడ్లు, బస్తీల్లో, గల్లీల్లో అది కొంచెం మంచిదండి. ఓకే.